దేశంలో రాబోయే 3 రోజుల్లో పలు రాష్ట్రాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. దేశ రాజధానితో సహా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ మొత్తం 19 రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. పశ్చిమ మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్లలో కుండపోత వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఈ మేరకు పలు రాష్ట్రాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, తూర్పు రాజస్థాన్లలో భారీ వర్షాలు పడతాయని పేర్కొంది. తూర్పు భారత్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పింది. దేశ ఆర్థిక రాజధాని ముంబైలో గురువారం భారీ వర్షాలు పడ్డాయి. దీంతో నగరంలోని పలు ప్రాంతాలలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. నగరంలో రోడ్లన్నీ జలమయమయ్యాయి. G20 సమావేశాలు జరుగుతున్న ఢిల్లీలోనూ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు తెలిపింది. G20 సదస్సు వేదికైన భారత్ మండపం చుట్టూ ఈ నెల 9, 10వ తేదీలలో వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హెచ్చరించింది. శుక్రవారం పాక్షికంగా మేఘావృతమై ఉంటుందని, సెప్టెంబర్ 8, 10వ తేదీలలో మధ్య ఉష్ణోగ్రతలు 39, 38 డిగ్రీల, కనిష్ట ఉష్ణోగ్రతలు 26, 28 మధ్య ఉండే అవకాశాలున్నాయని చెప్పింది.